హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ప్రముఖులకు చెందిన అక్రమ కట్టడాలను వదలడం లేదు. తాజాగా వైసీపీ మాజీ ఎమ్మెల్యేకు చెందిన అక్రమ కట్టడాలను హైడ్రా నేలమట్టం చేసింది. దీనిపై అటు ఏపీలోనూ చర్చ జరుగుతోంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువులోని ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఈ కట్టడాలు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ భూపాల్ రెడ్డికి సంబంధించినవని చెబుతున్నారు. రామ్ భూపాల్ రెడ్డి, అతని భాగస్వామి రమేష్ నిర్మించిన కట్టడాలు ఆక్రమణని ధృవీకరించిన తర్వాత కూల్చివేతలు మొదలుపెట్టారు. ఈ ప్రదేశాన్ని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ సందర్శించిన వారం తర్వాత కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి. వివాదాలకు కేంద్రంగా ఉన్న ఈ సరస్సు నీటి వనరుల మధ్య ఉన్న భూమి తమదేనని పేర్కొంటూ మాజీ ఎమ్మెల్యే ఆక్రమించినట్లు సమాచారం. స్థానికులు, పర్యావరణ కార్యకర్తల ఫిర్యాదుతో హైడ్రా అధికారులు అనధికార నిర్మాణాలను తొలగించేందుకు చర్యలు చేపట్టారు. గతంలో రాంభూపాల్ రెడ్డి సరస్సు పరిసరాల్లో కొండలు, భూములు కొనుగోలు చేశారంటూ వివాదంలో చిక్కుకున్నారు. అక్కడి గ్రామస్తుల నుంచి చట్టబద్ధంగా భూమిని సేకరించి 45 ఎకరాలకు పైగా అభివృద్ధి ఒప్పందాలు చేసుకున్నట్లు కాటసాని వర్గీయులు వాదించారు. కానీ తెలంగాణ రాష్ట్ర బయోడైవర్సిటీ బోర్డు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో అఫిడవిట్ దాఖలు చేసింది. సరస్సులోని 92 ఎకరాలను శిఖం వాటర్ బాడీగా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని 170 ఎకరాల పట్టా భూమిని బయోడైవర్సిటీ హెరిటేజ్ సైట్గా ఎన్డీటీ ప్రకటించింది. ఈ వ్యవహారంపై మాజీ ఎమ్మెల్యే స్పందించారు. భూ సేకరణలన్నీ చట్టబద్ధమైనవేనని చెప్పారు. తన అభ్యంతరాలను అధికారులకు సమర్పించామని స్పష్టం చేశారు. తాము ఎలాంటి తప్పు చేయలేదని వివరించారు. తన భూములకు సంబంధించిన లేఅవుట్ను 1991లోనే హెచ్ఎండిఏ ఆమోదించిందని చెప్పారు. 2015లో కలెక్టర్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జారీ చేశారని కాటసాని వివరించారు.
భూపాల్ రెడ్డి పెద్ద బిల్డింగులు చూపించి అవన్నీ కూల్స్తున్నారు, రాంభూపాల్ రెడ్డి అక్రమ కట్టడాన్ని. నేను వాళ్ళని ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అక్కడ మీడియా వాళ్ళు పోయిన వాళ్ళు కానీ ఆఫీసర్లు అందరినీ కూడా, రాంభూపాల్ రెడ్డికి ఆ బిల్డింగులకి ఏం సంబంధం? మా సైట్లో ఒక వాచ్మెన్ రూము తప్ప ఏమున్నాయని కూడా ఎవరు వచ్చి చూసుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదు. మీరు విలేకరులందరూ ఒకరోజు చెప్తే కావాలంటే తోలుకుపోయి చూపించేస్తాం, లేకుంటే హైదరాబాద్ అక్కడ ఉండే విలేకరులకైనా చూపించడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ సంబంధం లేని మాత్రం మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాము అని పని కట్టుకొని మాత్రం ఇట్లా బ్యాడ్ ప్రాపగండ చేయడం మాత్రం మంచిది కాదు. వాళ్ళని కోరేది ఒకటే, రైట్, కొద్ది నిజానిజాలు ఉంటే రాసినా పర్వాలేదు. ఆడ ఆ బిల్డింగ్ నాకేం సంబంధం లేదు, నా సైట్లో ఒక బిల్డింగ్ ఒక వాచ్మెన్ రూమ్ తప్ప ఇంకొక రేకుల షెడ్ తప్ప ఏం లేనే లేదు.
హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ శుక్రవారం హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాలను పరిశీలించారు. గచ్చిబౌలి పరిధిలోని రంగలాల్ కుంట చెరువును సందర్శించారు. అక్కడ జయభేరి కన్స్ట్రక్షన్స్ నిర్మాణాలను పరిశీలించారు. స్థానికులను, అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అక్రమంగా నిర్మించారని నిర్ధారణకు వచ్చాక కూల్చివేత నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసులపైనే మురళీమోహన్ తాజాగా స్పందించారు. తాను ఆక్రమణలకు పాల్పడలేదని మురళీమోహన్ స్పష్టం చేశారు. బఫర్ జోన్లో ఉన్న రేకుల షెడ్డును తానే కూలుస్తానని స్పష్టం చేశారు. 33 ఏళ్లుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నానని, ఎలాంటి ఆక్రమణలు చేయలేదని మురళీమోహన్ వివరించారు. గచ్చిబౌలి పరిధిలోని రంగలాల్ కుంట చెరువులను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారనే మురళీమోహన్ పై ఆరోపణలు ఉన్నాయి. 15 రోజుల్లో నిర్మాణాలు కూల్చివేయాలని నోటీసులు ఇచ్చారు. లేని పక్షంలో తామే కూల్చివేస్తామని హైడ్రా వార్నింగ్ ఇచ్చింది.